జన్మన్యమైంది సార్ నా జన్మ ధనమైంది అన్నగారిని చూశాను ఆ రోజుల్లో బాబు గారిని చూసేద్దాం జన్మ ఇంకా నాకు చాలా ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాం మనం ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది కాకపోతే కాలు తీసారు యాక్సిడెంట్ సార్ మా అంటే షుగర్ యాక్సిడెంట్ అయితే మోకాల దాకా తీసారు మనం రెండు సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ సంతోషంగా తిరిగిన కూడా ఆ రోజుల్లో అయితే చాలా పడిపోయాను రిజల్ట్ వచ్చిన సంతోషం ఎన్ఆర్ హాస్పిటల్ తర్వాత ఈ కాలు పైలేరే అయితే అయితే ఒక్క కాదు ఆ కట్టంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే ఈ జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను ఈడిపించేసార్ యదార్థంగా దైవ సాక్షి అయితే తమరు దృష్టికి ఇవాళ బాగా దేవుడి వెంకటేశ్వరం పంపించారు అన్నారు చాలా సంతోషం నాకు ఏం చేస్తున్నా సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పోలీస్ కూడా ఏం చేస్తారు ఇది ఇక్కడ మన వంటలో వస్తారు సార్ ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేలా మద్రాసు వాళ్ళు అమ్ముకుంటున్నాడు సార్ నాకు ఇట్లా అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకోండి మాకేంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మావిడి సార్ మా మనవరాలకి మీ దగ్గర అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై వెయ్యి రూపాయలు మిగుతాయి రూపాయలు ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు కాదు మన పదిహేను వందలు అయ్యి అంతకుముందు ఏమో హెచ్ఎల్కి రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఐదు వందలు గ్యాస్ పంట ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు చెప్తాను ప్రస్తుతానికి అయితే కాబట్టి ఇంటి అద్దె ఇల్లు అదొకటి జీవనోపాధి ఇది ఉంది సార్

ఇప్పుడు ఇందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు కొంతమంది అందరూ పెడతారా దీపావళి చాలాగారు చంద్ర గారు చాలా సంతోషం చేస్తాం ఓకే అమ్మా మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా அது காரம் ரங்கு ருச்சி ஆச்சு காரம் படி